రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న శాసనసభ ఎన్నికలు రానివచ్చాయి. నామినేషన్లు పూర్తయింది. అయితే రాజకీయాలకు ప్రత్యేక స్థానమున్న కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఢీకొట్టేందుకు ఒకవైపు అధికార వైసీపీ ఎమ్మెల్సీ భరత్ను బరిలో దింపగా, తాను సైతం వైసీపీ రెబల్ అభ్యర్థి అంటూ ముందుకు వచ్చిన మాజీ వైసీపీ మురళీతో ముఖాముఖి. మీరు వైసీపీ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నారు?
నేను వైకాపా పార్టీలో పార్టీ ఆవిర్భావం నుంచి కుప్పం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా పార్టీ జెండాని వసనాడులో స్థాపించి నియోజకవర్గ స్థాయిలో కూడా స్థాపించిందును ఉన్నాను. ఆ రోజుల్లో వైసీపీ జెండాని మోయాలంటేనే, పెట్టుకోవాలంటేనే, ఈ కండువాని చూడాలంటేనే భయపడేవాళ్ళు. అలాంటి వారికి నేను ధైర్యాన్ని నింపిందును. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వైసీపీ జెండాని ఒక స్థాయికి తీసుకున్న చెందిన వ్యక్తి ఎవరంటే వసనాడు మురళి అనే వ్యక్తి మొదటి స్థానంలో ఉన్నాడు.
ఇంతకు ముందు వైకాపా పార్టీలో ఉండగా ప్రజాప్రతినిధిగా పనిచేశారా?
చాలా పనులు చేశాను. నేను అప్పట్లోనే స్టూడెంట్ యూనియన్గా లీడర్గా ఉండి చాలా పోరాటాలు చేసి ప్రజల్లో తరపున మాజీ సర్పంచ్గా అప్పుడు గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మొట్టమొదటి స్థానాన్ని వసనాడులో సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకున్నాము. అదేవిధంగా అప్పట్లోనే టీడీపీ కంచుకోటగా ఉన్నటువంటి కుప్పంలోనే వైసీపీ ఎంపీటీసీని మా సెగ్మెంట్లో గెలిపించుకున్నాము. ఈ సర్పంచ్ అయినప్పటి నుంచి చాలా ప్రజా సమస్యలపైన పోరాడి హంద్రీనీవా కాలువకైతే నేమి, రైల్వే అండర్ బ్రిడ్జ్, కొత్తపేటలో రైల్వే అండర్ బ్రిడ్జ్ సమస్యలపైన, జన్మభూమిలో కాలనీలు సమస్యలపైన, త్రాగునీటి సమస్యలపైన చాలా పోరాటాలు చేసిందను. ప్రజా వాణి వినికిడిని ఆ సర్వసభ సమావేశాల్లో వినిపించిన వ్యక్తి నేను.
వైసీపీ పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి గల కారణమేమిటి?
గత పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ చాలా మంది నాయకులు ఎవరూ లేరు, 10-20 మంది మాత్రమే ఉన్నారు. ఆ రోజుల్లో మేము జెండాని మోసిందును ఇటువంటి ఈరోజు స్థానికంగా చాలా మంది నాయకులు వచ్చిందను ఉన్నారు. వాళ్ళు వైసీపీలో అభివృద్ధి చేయటం లేదు, వచ్చిందను ఏదో చేయాలి పోవాలి అనేసి మాత్రమే వచ్చారు కానీ పార్టీని అభివృద్ధి చేయాలని రావట్లేదు. మా పార్టీలో ఫస్ట్ డొనేషన్ కట్టాలి. డొనేషన్ అంటే ఒక పదవి కావాలంటే కొద్ది అమౌంట్ తెచ్చిందను నాయకుల దగ్గర ఇవ్వాలి. అదేవిధంగా నెల నెల వాళ్ళ ఫీజు కట్టాలి. మాలాంటి కష్టపడినటువంటి కార్యకర్తలకు ఒక పదవి కూడా ఇవ్వటం లేదు. అందుకే నేను వైసీపీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను.
కుప్పం వైసీపీ పార్టీలో మీకంటూ ఒక వర్గం ఏమైనా ఉందా?
వర్గాలంటూ ఏమీ లేదు, కార్యకర్తలుగా మేము కష్టపడుతున్నాము.
మీకు వైసీపీ రెబల్ అభ్యర్థిగా ఎన్ని ఓట్లు వస్తాయనుకుంటున్నారు?
వైకాపా రెబల్ ఎమ్మెల్యేగా చాలా ఓట్లు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి లీడర్ ఎవరిని పట్టించుకోవట్లేదు. నిన్న మొన్న వచ్చి టీడీపీలో వచ్చే నాయకుల్ని పట్టించుకున్నారు, టీడీపీ వాళ్ళకే పనిచేస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళంతా ఓట్లు వేయరు. ఈ కష్టపడినటువంటి కార్యకర్తలు, జగనన్న అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులే నా పైన ఓట్లు వేయించిన నన్ను ఒక స్థాయికి తీసుకొని వస్తారని నేను కోరుకుంటున్నాను.
మీరు వైసీపీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి మీకు స్థానిక నేతలతో ఉన్న విభేదాలే కారణమా?
స్థానికంగా ఉండే నాయకులు పట్టించుకోలేదు, కష్టపడినటువంటి కార్యకర్తల్ని ఈరోజు పట్టించుకోలేదు. కాబట్టి నేను ఒక సామాన్య కార్యకర్తడు నామినేషన్ వేస్తున్నానంటే దాన్ని ప్రజలు గ్రహించాలి.
మీ పెద్ద దిక్కుగా భావించే పెద్దిరెడ్డి గారి దగ్గర మీ గోడును వెళ్లబుచ్చారా?
చాలాసార్లు చెప్పినామండి, మిథునన్నుకు చెప్పాము, మిథునన్ను కష్టపడినటువంటి కార్యకర్తలు నష్టపోయారన్న మమ్మల్ని ఏమైనా పట్టించుకొని కూడా చెప్పాము. పెద్దిరెడ్డి గారికి కూడా చాలాసార్లు మరువు పెట్టుకున్నాము. కానీ వాళ్ళు కూడా చెప్తారు, మీరు భరత్తో మాట్లాడండి, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ భరత్తో మాట్లాడండి అంటారు. వాళ్ళు లెటర్ తీసి రమ్మంటారు. వీళ్ళు ఏదో దొంగ దొంగగా ఉత్తుత్తి లెటర్లు ఇచ్చిందను కార్యకర్తలకు పదవులు ఇవ్వాలనేసి ఇస్తారు. కానీ ఇక్కడ చూడండి, నాకైతే మార్కెట్ కమిటీ అడిగినారు. మార్కెట్ కమిటీ అయితే ఇవ్వలేదు. కానీ చూడండి, నామినేట్ పదవి కోసం మాజీ సర్పంచ్ అనేసి నామినేట్ పదవి అడిగానండి. రెస్కో కానీ మార్కెట్ కమిటీ ఇమ్మని చెప్పినాను. ఆ స్థాయి కష్టం నాకు లేకపోయినా కూడా సరే, ఏదో ఒకటి స్థానికంగా లేకపోయినా కూడా ఏదో స్టేట్లో ఒక డైరెక్టర్ పోస్ట్ అన్న ఇమ్మని చెప్పి అడిగినాను. చూడండి, అతను 2 సార్లు లెటర్ ఇచ్చారు. భరత్ గారు 2 సార్లు ఇచ్చారు లెటరు. 2 సార్లు ఇచ్చిందని ఇక్కడ లెటర్ ఇస్తారు, అక్కడ విజయవాడ ఆఫీసుకు పోతే ఇక్కడ నుంచి ఫోన్ చేసి చెప్పారు, మేము ఊరికే ఏదో ఒక లెటర్ ఇచ్చి పంపించాము, దాన్ని ఏం పట్టించుకోవద్దు అనేసి ఇచ్చేస్తారు. ఇది మీరు మడిసిందను భరత్ గారు, మీరు మడిసిందను ఎక్కడైనా పెట్టుకోండి.
వైసీపీ పార్టీకి బూతుల్లో బలపరిచేందుకే మీరు పోటీ చేస్తున్నారా?
అది 100కి 100% తప్పండి. నేను ఇండిపెండెంట్ గా వైసీపీ రెబల్ గా అన్ని బూతుల్లోనూ కలుస్తున్నాను, అది అవాస్తవం అండి.
ఎన్నికల నుంచి తప్పుకోవాలని ఒత్తిళ్లు గాని మంతనాలు ఏమైనా జరిగాయా?
నిజమైనటువంటి కార్యకర్త వైసీపీ కార్యకర్తలు ఒత్తిళ్లకు కానీ ప్రలోభాలకు కానీ నమ్ముడు. ఈ కండవా ఇక్కడ ఉన్నంత వరకు ఎవరు కానీ ఒత్తిళ్లు కానీ ఎవరు కానీ నమ్ముకోరు, ఇది సత్యం.
ఒకవైపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, మరోవైపు ఎమ్మెల్సీ భరత్ను కాదని మీకెందుకు ఓటు వెయ్యాలి?
ఇక్కడ మొట్టమొదటిసారిగా హంద్రీనీవా బైరెడ్లపల్లి వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బైరెడ్లపల్లి వరకు హంద్రీనీవా కాలువ వచ్చింది. దాన్ని మేము కుప్పం తీసుకురావాలనేసిందును జల వనరుల పోరాట సమితి ద్వారా అప్పుడు సాక్షి బాబన్న గారు కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిగా ఉన్నారు, నేను యువత కాన్స్టిట్యున్సీ యువత అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పైన మేమే ఒత్తిళ్లు తెచ్చాము. ఎప్పుడైనా మీరు ప్రజలు గ్రహించండి, ప్రతి ఒక్క గోడ పైన ఊర్లో ప్రజలు ఊర్లో ప్రతి ఒక్క గోడ పైన హంద్రీనీవా హెచ్ఎన్ఎస్ కాలువను సాధిస్తాం అనేసిందును రాసింటారు. ఆ థాట్ వచ్చిందో చంద్రబాబుకు మనం కూడా హంద్రీనీవా కుప్పానికి తేవాలనేసిందను అతను కూడా గ్రహించిందును. అప్పట్లోనే 70-75% కాలువను పూర్తి చేశారు. 1-2% రైతులు వాళ్ళకి డబ్బులు పడలేదని కోర్టుకు పోయినారు అని నిలిపేసినారు. అదే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తీసుకువెళ్ళినారు దృష్టిని. అది ఊరికే ఉత్తుత్తిగా ఏదో వీళ్ళు డ్రామా కంపెనీ మాదిరిగా తీసుకొని వచ్చిందను, ఏదో వాటర్ వదిలిందను అతన్ని కూడా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అతని స్థాయి కూడా దిగదార్చారు ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్. దాని ప్రజలు ఓటు వేసేటప్పుడు మీరు గ్రహించిందను ఎవరికి ఓటు వేయాలనేసి మీరు గ్రహించాల్సిందిగా కుప్పం నియోజకవర్గ ప్రజలను కోరుకుంటాను మరొకసారి.
వైసీపీ పార్టీ విమర్శిస్తున్నట్లు కుప్పంకు చంద్రబాబు నాయుడు ఎలాంటి అభివృద్ధి చేయలేదా?
చంద్రబాబు గారు 35 సంవత్సరాలు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అభివృద్ధి ఎట్లా అంటే నత్తనడకగా చేశారు, కొన్ని కొన్ని దాంతో నత్తనడకగా చేశారు. అతను దృష్టి ఉంచి ఇక్కడ బాగా అభివృద్ధి చేసింటే ఒక వైసీపీ నాయకులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇక్కడ స్థానికంగా పోటీ చేయాలంటే భయపడి ఉంటారు. అది కూడా చంద్రబాబు గారిని గ్రహించి నెక్స్ట్ ఎలక్షన్ లో చంద్రబాబు అయినా గ్రహించాలి, ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ అయినా గ్రహించిందను స్థానికంగా ఉన్నట్టు కుప్పం సమస్యలపై పోరాడిన కుప్పాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
వైసీపీ పార్టీలో కప్పం కడితేనే పదవులు ఇస్తారు అంటారు, ఇది ఎంతవరకు నిజం?
100% ఇది నిజమండి. ఎందుకంటే ఒక సంస్థలో ఒక స్కూల్లో ఫీజు, ఇక్కడ ఒక మంచి స్కూల్ ఉందనుకోండి, అక్కడ డొనేషన్ కడితేనే చేర్పించుకుంటారు. అదేవిధంగా వైసీపీలో ఈరోజు పదవులు కావాలంటే ఫస్ట్ డొనేషన్ కట్టాలి. డొనేషన్ కట్టిన వ్యక్తికి పదవి ఇస్తారు. తర్వాత నెల నెల ఫీజు కట్టాలి. దాని తర్వాత వీళ్ళు వచ్చి నెల నెల డబ్బులు కడితేనే అలాంటి వారికే పదవులు ఇస్తారు. మాలాంటి కార్యకర్తలకు పదవులు ఎవరు అనేసిందను నేను గ్రహిస్తూ ఉన్నాను.
గత టీడీపీ ప్రభుత్వంలో హంద్రీనీవా పనులను వైసీపీ పార్టీ పనులు జరగనీయకుండా అడ్డుకుందని ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
అది తప్పండి. కొన్ని కొన్ని చోట్ల హంద్రీనీవా కాలువ ఇప్పుడు భూమి ఒకే లెవెల్గా నేరుగా ఉంటుంది. వాళ్ళ భూములు ఒకే ఆ కాలువ తవ్వితే వాళ్ళ భూములన్నీ వెళ్ళిపోతుంది. దాని ద్వారా కోట్ల రైతులు కోట్ల వేస్తున్నారు. దాన్ని ఆ నష్టపరిహారాన్ని అప్పుడే చంద్రబాబు నాయుడు గ్రహించిందును. నష్టపరిహారానికి నాలుగంతలుగా వేసింటే వారు ఎక్కడో పేద ప్రజలు, ఎక్కడో రైతులు భూములు కొనుక్కొని అప్పుడే కాలువ పని పూర్తి అయిపోయింను. దాన్ని గ్రహించకుండా కాలువ పనులు ఆగింది.
వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక గత 4.5 సంవత్సరాలుగా కుప్పంను ఏ విధంగా అభివృద్ధి చేశారు?
ఇక్కడ తెలుసు చేసాలంటే ఏం చేయలేదండి. ఒక 5% 10% చేసింటారు, అంతేగాని జీరో అనుకోవాలి.
మీరు ఎన్నికల్లో పోటీ చేసేందుకు వెనుకున్నది రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
నా వెనకాల కష్టపడినటువంటి కార్యకర్తలు ఉన్నారని తప్పించి ఏ నాయకుడు నన్ను ముందుకు పంపిస్తాం లేదు. నా వెనకాల పెద్ద నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుని పేరు చెప్పాలంటే ఇంకా కొన్ని రోజులు వస్తాను, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ నాయకుని పేరు చెప్తాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న నాయకులు కానీ నన్ను ఎవరు ప్రలోభాల్లో పెట్టి నామినేషన్ వేయమని మాత్రం చెప్పలేదు.
పెద్దిరెడ్డి గాని మిథున్ రెడ్డి గాని గత ఎన్నికల్లో మీకు ఎలాంటి హామీ ఇచ్చారు?
మిథున్ అయితే చేస్తామన్నారు, అన్న చేయలేదు. పెద్దిరెడ్డి అన్న గారు కూడా చేస్తాం చూస్తామన్నారు, కానీ చేయలేదు. ఇక్కడ పెద్దిరెడ్డి అన్న గారు, మిథున్ అన్న గారు భరత్ గారి దగ్గర లెటర్లు తీసుకుని రమ్మను, నువ్వు నీ గురించి అని చెప్తే కూడా ఇద్దరు లెటర్లు ఇచ్చినారే కానీ అసలు ఏమి నాకు హామీ అనేది కూడా ఎవరు చేయలేదు. కాబట్టి నేను ఈ విధంగా ముందుకు పోతున్నాను.
వైసీపీ నేతలు కుప్పంలో 60%కు పైగా ఓటర్లు వైసీపీ వైపే ఉన్నారంటున్నారు కదా, ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది అవాస్తవం అండి. ఏదో ప్రజల్ని మభ్యపెట్టాలి, లేదా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద లీడర్లని ముఖ్యమంత్రిని మభ్య పెట్టాలనేసిందును వైసీపీకి ఇట్లున్నారు అట్లున్నారు అంటారే కానీ ఇది చాలా అవాస్తవం అండి.
మీరు వైసీపీ పార్టీకి దూరం అవ్వడానికి ప్రధానమైన కారణం ఏమిటి?
పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ కష్టపడుతూనే ఉన్నాము. ఇక్కడ ఎస్సీ ఎస్టీల కేసులు పెట్టించుకున్నాము, స్టేషన్లో 14 బెయిల్ కేసులు పెట్టించుకున్నాము, రోడ్లో ధర్నాలు చేశాము. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సమైక్యాంధ్రలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఇక్కడ నలుగురు మంది, దాంతో మొట్టమొదటి వ్యక్తి నేను, నలుగురు కూడా ఆమరణ నిరాహారాలు చేసినాము. అలాంటి వారికి పార్టీలో గుర్తింపు లేదంటే ఇప్పుడు అందుకోసమే నేను వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
మీరు వైసీపీ పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి స్థానిక నేతలతో ఉన్న విభేదాలే కారణమా, లేక జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చలేదా?
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగానే ఉన్నాయి, కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి భరత్ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు వల్ల నేను ఈరోజు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని కుప్పం నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను.
హంద్రినీవా కుప్పం పనులు పూర్తయినట్లు వైసీపీ పార్టీ చెప్తుంది కదా, దీంట్లో వాస్తవం ఎంత?
హంద్రీనివా గత ప్రభుత్వంలోనే 70% పూర్తయింది. కొన్ని కారణాల వల్ల అక్కడక్కడ ఆగిపోయింది. దాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం 10% చేసింది. ఏదో జగన్మోహన్ రెడ్డిని మభ్య పెట్టిందును, ఇక్కడ ఓట్లు సంపాదించుకోవాలనేసిందును రామకుప్పం దగ్గర నీళ్లు వదిలినారు. అది 3 రోజులకే ఎండిపోయింది. దాని ద్వారా టీడీపీ నాయకులు మా జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు ఎంతకు దిగజార్చారంటే వైసీపీని అంతకు దిగజార్చినారు ఈ కుప్పం నాయకులు.
ఒక పక్క టీడీపీ లక్ష్యం మెజారిటీ అంటుంది, మరో పక్క వైసీపీ వైనాడ్ కుప్పం అంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ గెలుపు ఎలా సాధ్యం?
దీన్ని ఇద్దరిని ఢీకొనడానికి, లక్ష మెజార్టీని ఢీకొనడానికి, ఇక్కడ భరత్ని ఢీకొనడానికి why not 170 పైన అంటున్నారు. Why not rebel MLA Vasanadu Murali అనేసి ఎందుకు పోకూడదు? పోయి నా పవర్ ఏంటో నా యొక్క చూపిస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.
కుప్పం అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టో ఏమైనా రూపొందించారా?
మేనిఫెస్టోని రూపొందించానండి. మేనిఫెస్టోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇక్కడ స్థానికంగా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన మొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి హామీలను ఇచ్చిందనే కుప్పానికి అడుగు పెడతానని ఈ ప్రజానికానికి, కుప్పం నియోజక ప్రజానికానికి తెలియజేస్తున్నాను. ఒకటి, చిగురుకుంట ప్రాజెక్టు గనులను మళ్ళీ ప్రారంభిస్తాను. ప్రతి కుటుంబానికి ఉద్యోగాన్ని కల్పిస్తాను. కుప్పం నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో మాఫియా, గ్రానైట్ మాఫియా, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వము మాఫియా ద్వారా గ్రానైట్ని తొలగించారు. ఆ తొలగిన వ్యర్థ పదార్థాల నుంచి ఒక ఫ్యాక్టరీని రెడీ చేసిందును ఇక్కడ ఉన్నట్టు స్థానికులకు జల్లి 10 వీలర్ టిప్పర్ని ఇక్కడ ప్రభుత్వం వారు 18,000కు ఇస్తున్నారు. నేను ఎమ్మెల్యేగా అయితేనే 5,000కు ఇస్తాను. అదేవిధంగా డస్ట్ ద్వారా ఇల్లు కట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉన్న ఇసుక ఇల్లు కట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉన్నారు. అలాంటి వారికి కూడా నేను డస్ట్ 5,000కే ఇస్తున్నాను. ఇక్కడ జోలార్పేట రైల్లో నుండి, పుష్ప లైన్లో నుండి ప్రతి ఒక్క స్థానిక బెంగళూరుకి వెళ్ళిందును ఉద్యోగ ఇది కూలీ నాలి చేసుకునే ప్రజలకు ఉచిత పాసులు ఇస్తాను. అదేవిధంగా షాహీ గవర్నమెంట్కు కానీ పరిశ్రమలకు వెళ్ళే గారికి కానీ కాన్స్టిట్యున్సీ వైజ్గా ఎక్కడెక్కడ మండలాల్లో గుర్తించిందును వారికి ఉచితంగా వాళ్ళ కంపెనీ దగ్గరికే బస్సు వేపిస్తాను, ఉచిత బస్సుని. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ద్రావిడ విశ్వవిద్యాలయంలో ఈరోజు ఎంత పరిస్థితిని దిగజార్చానంటే విశ్వవిద్యాలయాన్ని నేను అక్కడ చదువుకున్న విద్యార్థిగా చెప్తున్నాను, ఎంత దిగజార్చానంటే దాన్ని చెప్పాలంటే సిగ్గువేస్తుంది. అలాంటి ద్రావిడ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కాలేజీల్ని, ప్రైవేట్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీల్ని ప్రవేశపెడతాను. అదేవిధంగా నర్సింగ్ కోర్సుల్ని ప్రవేశపెట్టడానికి కృషి చేస్తాను. సైనిక్ కుప్పం నియోజకవర్గంలో సైనిక్ స్కూళ్లను స్థాపించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా ద్రావిడ యూనివర్సిటీలో ఈ ప్రభుత్వంలో 8 నెలల నుండి జీతాలు రాకుండా వాళ్ళ కుటుంబాలు 250 కుటుంబాలు రోడ్డున పడితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలు కానీ, చట్టసభలకు వెళ్ళే ఎమ్మెల్సీలు కానీ పట్టించుకోలేదు. నేను శాసనసభ్యుడు అయితేనే వీరి ఉద్యోగ భద్రతను కల్పించి ప్రతి నెల 7వ తారీఖు జీతం పడేలాగా ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా కుప్పం తాగునీటి సాగునీటి వనరులను సమకూరుస్తాను. పాలారు ప్రాజెక్టు తమిళనాడు గవర్నమెంట్తో మాట్లాడిందను పాలారు ప్రాజెక్టును నిర్మిస్తాను. మైనార్టీ వారికి ఉర్దూ జూనియర్ కాలేజీను ప్రారంభించడానికి కృషి చేస్తాను. కుప్పాన్ని పర్యాటకంగా చేస్తాను. ఇక్కడ మల్లప్ప కొండ కానీ, బేటరాజస్వామి కొండ కానీ, కంగుంది కొండ ఉంది. అదేవిధంగా వాటర్ ఫాల్స్ చెలిమి చేన్లు అనే పర్యాటకంగా ఉంది, దాన్ని అంతా పర్యాటక హబ్గా మారుస్తాను. బెంగళూరు మనకు ఇక్కడే కర్ణాటక 100 కిలోమీటర్ల దగ్గర ఉంది. అలాంటి IT కంపెనీలను తీసుకొస్తాను. కాలుష్య రహిత ఫ్యాక్టరీల్ని కుప్పంలో స్థాపించి వాతావరణాన్ని కాపాడుతాను. ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించాలి, కుప్పం నియోజకవర్గ విషయాన్ని ప్రజలు. ఆడవారికి చీరలు ఇస్తున్నారు, జాకెట్లు ఇస్తున్నారు పార్టీ వారు. వాళ్ళకి ఈ జాకెట్లు చీరలు ఇచ్చిన దానివల్ల లాభాలు లేదు. నేను ప్రతి ఒక్క ఇంటికి ఒక సీమావని ఇస్తాను. సంవత్సరానికి 2.5 లక్షల రూపాయలు ప్రతి మహిళలకు ఇస్తాను. దాని ద్వారా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదే.